డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్కు స్వయానా బాబాయ్. అయితే కొంతకాలంగా బాబాయ్ అబ్బాయి మధ్య పచ్చిగడ్డి వేస్తే భగ్గుమంటోంది. నెల్లూరు వైసీపీలో ప్ర‌కంప‌న‌లు ఆగడం లేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీని వీడి టీడీపీలోకి వెళ్లిపోయారు. తను కోరిన వారికి అసెంబ్లీ టికెట్లు కేటాయించడం లేదంటూ అలిగి రాజ్యసభ సభ్యుడు, నెల్లూరు లోక్సభ పార్టీ సమన్వయకర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు అది మరింత కిందికి వెళ్లి నగరపాలక సంస్థ వరకు పాకింది. నెల్లూరు డిప్యూటీ మేయర్ పి రూప్ కుమార్ యాదవ్, నలుగురు కార్పొరేటర్లు, మరికొందరు మైనార్టీ కార్యకర్తలు వైసీపీకి రాజీనామా చేశారు. అనిల్ కుమార్ యాదవ్కు మళ్లీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడానికి ఇది కూడా ఒక కారణమని వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి. అసంతృప్తికి కారణమేంటి? నెల్లూరు నుంచి నర్సారావుపేట ఎంపీ స్థానానికి అనిల్ కుమార్ యాదవ్ను పంపిన నేపథ్యంలో రూప్ కుమార్ శాంతిస్తారని వైసీపీ భావించింది. కానీ ఈరోజు అనూహ్యంగా కొంతమంది కార్పొరేటర్లతో కలిసి ఆయన రాజీనామా చేశారు. రెండుసార్లు గెలిచిన అనిల్ కుమార్ వేరే స్థానంలో పోటీ చేస్తుండడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా, తాజాగా రూప్ కుమార్ తదితరులు రాజీనామాతో నెల్లూరు నగరంలో వైసీపీకి వాతావరణం ఇబ్బందికరంగా మారుతున్నట్టేనని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.